ఫ్రెండ్స్, మరి మనకు అలాగే ఇక్కడ మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా వీటి కాల భాగంలో చూసేస్తున్నాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకు ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్నారు వెనుక భాగంలో, తోకల భాగంలో కానీ కాళ్ళ భాగంలో కానీ చూశారు కదా ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మంచి సైజులో చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి. మరి వీటి డీటెయిల్స్ అయితే మనం కనుక్కుందాము. ఏ ఊరునా?
మాసనూరు.
మాసనూరు ఫ్రెండ్స్. మరి మాసనూరు నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పిన రేటు?
1.20.
1.20. వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000 ఫ్రెండ్స్, 1,20,000 అయితే చెప్తున్నారు. వ్యాపారమా రైతా? వ్యాపారమా ఫ్రెండ్స్. మరి అన్న అయితే వ్యాపారం అట. మరి సంత సంతకు మంచి సైజులు తెస్తుంటాడు. మరి అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఇప్పుడు. నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
99.
99.
63.
63.
54.
54.
10.
10.
94.
94. సంత సంతకు వస్తుంటారు మీరు ఫ్రెండ్స్. మరి అన్ననైతే మరి సంత సంతకు వస్తుంటారు.